సముద్రం ఎన్నటికీ ఎప్పటికీ సమాధానాలు దొరకని ప్రశ్నల అగాధం. సముద్రం తన గర్భంలో దాచుకున్న వింతలు, విశేషాలు ఎన్నో. అలాంటి సముద్రం ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధ నాగరికత కలిగిన ద్వారకా నగరాన్ని ఆల్చిప్పల్లో ముత్యాన్ని దాచుకున్నంత భద్రంగా సముద్రం ద్వారకని దాచుకుంది. ద్వారకా నగరాన్ని స్వయంగా విశ్వకర్మ కృష్ణుడి కోసం నిర్మించాడు. ద్వారక శత్రు అభేద్యమైన నగరం. మహాభారతం ప్రకారం గాంధారి శాపం వలన యదుకులం నశించి ద్వారక నీట మునిగిందని చరిత్ర. ఎర్త్ జియోలాజికల్ టైమ్ లైన్ ప్రకారం చూస్తే హోలోసిన్ ఎపోక్ నేటి నుంచి 13,000 సంవత్సరాల క్రితం మొదలైంది. అప్పటి నుంచి Antarctica, Greenland, Arctic polar ice caps melt అయ్యి సముద్ర మట్టం పెరిగి తీరాన ఉన్న ద్వారక మునిగిందని మరికొందరు అంటారు. మరైన్ ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ గుజరాత్లోని ప్రజెంట్ డే ద్వారకా ఇంకా కచ్ ఏరియాస్లో ఎక్స్ప్లోర్ చేయగా బయటపడిన ఆనవాళ్లను కార్బన్ డేటింగ్ చేస్తే ద్వారకా సుమారు 9500 సంవత్సరాలు పురాతనమైనదని తేటతెల్లమైంది. అందులో లభ్యమైన కొన్ని మట్టి కుండలు, స్తంభాలు, స్టోన్ రెమినెంట్స్ ని ఎగ్జామిన్ చేయగా 12,000 సంవత్సరాల పూర్వం అని నిర్ధారణ అయింది. అదే సమయంలో highly insecured western media Dwarka explorations కి వ్యతిరేకంగా రీసెర్చ్ ని ఆపేయాలని హడావిడి చేశాయి. ఏది ఏమైనా జరిగిన చరిత్ర తిరిగి మార్చిరాయటం ఎవరి వలన కాదు. ద్వారక ఉంది అంటే ముమ్మాటికి మహాభారతం జరిగిందనేది ఎవరు చెరిపేయలేని నిజం. మరి మీ ఒపీనియన్ ఏంటో తెలియజేసి వీడియో నచ్చితే లైక్ చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.